హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? విజయవంతంగా నాలుగు వందల ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది. నేను ఇన్ని ఎపిసోడ్స్ చేస్తానా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా మీరిచ్చిన ప్రోత్సాహం వల్లనేనండి. అసలు నేను ఇంత ఇమాజిన్ చేయగలను అని నాలోని నాకు తెలియని నా టాలెంట్ ని వెలికి తీసింది మాత్రం మీరేనండి. ఈ క్రెడిట్ మొత్తం మీకే. ఫస్ట్ నుంచి కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ, నెక్స్ట్ ఎపిసోడ్ పెట్టండి అని నాలో ఉత్సాహాన్ని నింపుతూ నన్ను ముందుకు తీసుకువెళ్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. కొంతమంది రెగ్యులర్ గా కామెంట్ చేస్తూ ఉంటారు. కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే ఎపిసోడ్స్ ఎలా ఉంటున్నాయి అని నాకు తెలిసేది. దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతున్నాను మీ వల్లే. కొంతమంది చూస్తారు కానీ కామెంట్ చేయరండి. నేను కామెంట్ చేయమనేది కూడా అందుకే, మీరెవరు అనేది కూడా నాకు తెలియాలి కదా. కామెంట్ చేస్తేనే కదా మీరు నాకు తెలిసేది. కొంతమంది రెగ్యులర్ గా కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు అయితే నాకు తెలుసు. వాళ్ళకి రిప్లై కూడా ఇస్తూ ఉంటాను. సరదాగా కామెంట్ సెక్షన్ లో మాట్లాడుకుంటూ ఉంటాము. చాలా మంది ఎంకరేజ్ చేస్తూ కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. ఇలాగే ఇకపై కూడా నన్ను ముందుకు తీసుకువెళ్ళాలి అని, మీ ప్రేమ మీ ఆదరణ ఎప్పుడు నాతో ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. ఒక సీరియల్ ని ఎలా అయితే నడిపిస్తారో అలాగే ఒక ఓన్ ఇమాజినేషన్ తో ఒక ఫోర్ హండ్రెడ్ ఎపిసోడ్స్ నడిపించగలిగాను అంటే ఇది నాకు చాలా పెద్ద విషయమేనండి. ఒక రైటర్ గా హ్యాండిల్ చేయగలను అనే నమ్మకం అయితే నా మీద నాకు కలిగిందండి. మన ఛానల్లో నేను ఇమాజిన్ చేసి పెట్టిన దర్శన్ వీడియోస్ అనే కాన్సెప్ట్ నుంచి కొన్ని ఐడియాస్ తీసుకుని వాళ్ళు ఇంప్లిమెంట్ కూడా చేసుకుని మన ఐడియాస్ ని ఫాలో చేశారు. అలాగే జగతి మహేంద్రుల కొడుకే మను అని అసలు ఫస్ట్ వీడియో చేసింది నేనే, వాళ్ళ బంధానికి మచ్చ రాకూడదు అని. అలానే తిప్పి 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 అలానే లాస్ట్ లోకి అలానే ప్రూవ్ చేసి పెట్టారనమాట. అలా మన ఛానల్ నుంచి కొన్ని ఐడియాస్ కూడా తీసుకున్నారు వాళ్ళు. నేను అంత బాగా ఆలోచించగలిగాను అంటే అది మీరిచ్చిన ఎంకరేజ్మెంట్ వల్లనేనండి. నువ్వు ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావమ్మా అని కొందరికి బోరింగ్ గా అనిపించవచ్చు. కానీ ఫస్ట్ నుంచి నన్ను చాలా మంది ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళ కామెంట్ రూపంలో తెలియచేస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మనసులోని భావాలను ఈ విధంగా మీతో పంచుకునే అవకాశం కలిగినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వసు రిషి హ్యాండ్ ని తీసుకుని ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది కదా. రిషి కదిలినట్టు అనిపిస్తుంది వసుకి. అమ్మో, సార్ లెగిస్తే ఇప్పుడు నన్ను చూసారంటే ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కారణం చెప్పమంటారు. సార్ మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అసలే అలసిపోయి ఉన్నారు. ఇప్పుడు సార్ ని డిస్టర్బ్ చేయకూడదు అని అనుకుంటూ మెల్లగా చేతిని పక్కన పెట్టి వసు బెడ్ దిగి వెళ్లి బాల్కనీలో కూర్చుని చందమామను చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. వసు అలా వెళ్ళగానే రిషి కళ్ళు తెరిచి చూస్తాడు. వసు తన చేతిని పట్టుకుని ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ చెప్పిన మాటలన్నీ వినేస్తాడు.
వసు ఎందుకు ఇంత బాధపడుతుంది, ఎందుకు ఇంత ఎమోషనల్ గా మాట్లాడుతుంది, నిజం చెప్తుందేమో అనుకుంటే అలా వెళ్ళిపోయిందేంటి, అనవసరంగా కదిలాను నేను అని అనుకుంటూ రిషి చేతిని చూసుకుంటాడు. రిషి చేతిపైన వసు కార్చిన కన్నీరు చెమ్మ అలానే కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఇంతలా ఏడుస్తుంది అని ఆ కన్నీటి చెమ్మని తుడుస్తాడు రిషి. అంతలో లహరి రిషికి మెసేజ్ చేస్తుంది. బావా, అక్క మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు, ఇప్పుడు కూడా మానేస్తుందేమో, నువ్వే ఎలా అయినా అక్క చేత భోజనం తినిపించు అని మెసేజ్ చేస్తుంది. ఎందుకు చేయలేదు అని రిషి మెసేజ్ చేస్తాడు లహరికి. అవన్నీ అక్కే చెప్తుంది బావా, నేను ఇప్పుడేం చెప్పలేను, మనసు బాలేదని ఏవేవో కారణాలు చెప్తుంది, కానీ భోజనం తినిపించు బావా అని మెసేజ్ చేస్తుంది లహరి. సరే నేను చూసుకుంటాను, గుడ్ నైట్ అని పెడతాడు రిషి. గుడ్ నైట్ బావా అని పెడుతుంది లహరి. ఇంకా రిషి అసలు మధ్యాహ్నం భోజనం కూడా తినలేదంట, ఏం చేస్తుంది, ఏం ఆలోచిస్తుంది, దేని గురించి అంత బాధపడుతుంది అని అనుకుంటూ బాల్కనీలో ఉన్న వసుని బెడ్ పైన కూర్చుని చూస్తూ ఉంటాడు. వసు అని పిలుస్తాడు రిషి. వసు రిషి పిలుపు వినగానే, సార్ లేచారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని గబగబా లోపలికి వచ్చి, సార్ ఇప్పుడు ఎలా ఉంది, తలనొప్పి తగ్గిందా, తగ్గలేదా, టాబ్లెట్ తెమ్మంటారా, అసలే భోజనం కూడా చేయలేదు, భోజనం చేసి టాబ్లెట్ వేసుకుందరు గాని రండి సార్ అని అంటూ ఉంటుంది వసు. వసు, నాకు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చే ఓపిక లేదు, భోజనం ఇక్కడికే తీసుకురా అని అంటాడు రిషి. అయ్యో ఏమైంది సార్, ఒంట్లో బాలేదా అని గబగబా రిషి దగ్గరికి వచ్చి రిషి నుదుటి పైన మెడపైన చేయి పెట్టి చూస్తూ ఉంటుంది. సార్ టెంపరేచర్ ఏమీ లేదు, కానీ లో ఫీవర్ ఏమైనా ఉందా, అందుకే మీకు నీరసంగా అనిపిస్తుందా, హాస్పిటల్కి వెళ్దామా? లేదు లేదు వద్దు, డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాను, డాక్టర్కి ఫోన్ చేసి చెప్తాను రమ్మని అని కంగారు పడుతూ హడావుడిగా మాట్లాడుతూ ఉంటుంది వాసు. ఒక పక్కన దేని గురించో బాధపడుతూనే నాకు ఒంట్లో బాగోలేదు అని ఇంత కేరింగ్ చూపిస్తూ ఇంత హడావుడి పడుతూ ఇంత కంగారు పడుతుంది. అసలు వసు బాధపడ్డానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ వసుని చూస్తూ, ఏ నాకేం కాలేదు, జస్ట్ తలనొప్పిగా ఉందంతే, రెస్ట్ తీసుకున్నాను కదా అది కూడా తగ్గింది, కాకపోతే కొంచెం డల్గా అనిపించి భోజనం ఇక్కడికే తీసుకురమ్మన్నాను, అంతేకాని ఇంకేమీ లేదు, అనవసరమైన భయాలు పెట్టుకొని టెన్షన్ పడుకో అని వసుని దగ్గరికి లాక్కొని రిషి పక్కనే కూర్చోపెట్టుకుని నెమ్మదిగా చెప్తూ ఉంటాడు వసుకి. సార్ మీకు ఒంట్లో బాలేదు అంటే నా మనసు మనసులో ఉండదు తెలుసా, చాలా టెన్షన్ అయిపోతుంది, కంగారు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు, మైండ్ అంతా బ్లాంక్ అయిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్తూ ఉంటుంది వసు. అలా చెప్తూ ఉన్న వసు వైపు ప్రేమగా చూస్తూ మురిసిపోతూ నవ్వుతూ ఉంటాడు రిషి. ఏంటి సార్ నేను ఇంత టెన్షన్ గా చెప్తూ ఉంటే మీరెందుకు నవ్వుతారు అని అంటూ ఉంటుంది వసు. ఏం లేదు వసు, ఇదంతా నా మీద నీకున్న ప్రేమ వల్ల అలా అనిపిస్తుంది, thanks for your love Vasu అని అంటాడు రిషి. అబ్బా ఒక thanks తో సరిపెట్టేద్దామని అని అంటుంది వసు. ఇంకేం కావాలి చెప్పు, నువ్వు ఏం అడిగినా సరే ఇస్తాను అని అంటాడు రిషి. హ్మ్, ఏమీ వద్దులేండి అని అంటుంది వసు. అదిగో కావాలి అంటావు, వద్దు అంటావు, అన్నీ నీ మాటలే అయితే ఎలా అని అంటాడు రిషి. మీరు నాకేమీ ఇవ్వద్దు, కానీ నేనే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని అంటుంది వసు. ఇంపార్టెంట్ విషయమా, ఏంటది అని అంటాడు రిషి. సార్ మీరు జాగ్రత్తగా వినాలి, మీరు నన్ను తిట్టకూడదు అని అంటుంది వసు. తిట్టంలే, నిన్ను నేనెందుకు తిడతానో చెప్పు అని అంటాడు రిషి. అంతలో బావా మధ్యాహ్నం అక్క భోజనం చేయలేదు అని లహరి మెసేజ్ పెడుతుంది కదా, అది గుర్తుకొస్తుంది రిషికి. సార్ అసలు ఏం జరిగిందంటే లహరి సాక్షి ఇంటికి వెళ్ళింది కదా అని అంటూ ఉంటుంది. ఏ ఆగు ఆగు, చాలా ఆకలిగా ఉంది, అన్నం తిన్నాక ఏదైనా మాట్లాడుకుందాం, ప్లీజ్ భోజనం తీసుకురావా అని అంటాడు రిషి. అయ్యయ్యో మాటల్లో పడి భోజనం సంగతే మర్చిపోయాను, సారీ సార్ ఇప్పుడే తీసుకువస్తాను అని హడావుడిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనం వడ్డించుకుని తీసుకువస్తుంది. రిషికి భోజనం ప్లేట్ ని అందిస్తూ తినండి సార్ అని అంటుంది. నువ్వు తినవా అని అంటాడు రిషి. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు సార్, నేను కొంతసేపు అయిన తర్వాత తింటాను, మీరు తినండి సార్ అని అంటూ ఉంటుంది వసు. ఇంకా ఎంత టైంకి తింటావు, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని అంటాడు రిషి. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక సరే సార్ మీరు తింటూ ఉండండి, నేను కూడా ప్లేట్లో పెట్టుకుని తెచ్చుకుంటాను అని అంటుంది వసు. మళ్ళీ అక్కడికి ఏమి వెళ్తావులే, రా కూర్చో, ఇదే ఇద్దరం తిందాం అని అంటాడు రిషి. సార్ పర్వాలేదు నేను వెళ్ళి తెస్తానులే అని అంటుంది వాసు. వద్దని చెప్పాను కదా కూర్చోరా అని అంటాడు రిషి. సరే అంటూ వచ్చి రిషికి ఎదురుగా కూర్చుంటుంది. రిషి అన్నం కలిపి వసుకి తినిపిస్తూ ఉంటాడు. సార్ నాకే పెడుతున్నారు, మీరు తినరేంటి, ఆకలిగా ఉందన్నది మీరు, నాకు తినిపిస్తారేంటి అని అంటుంది. ఇందాక ఆకలిగా ఉంది, ఇప్పుడు లేదు అని అంటాడు రిషి. అదేంటి ఇందాక చాలా ఆకలిగా ఉందని చెప్పారు కదా, ఇప్పుడు ఆకలి లేకపోవడం ఏంటి, ఎంత డిఫరెన్స్ లేదు కదా, టైం ఫైవ్ మినిట్స్ కూడా లేదు కదా, అప్పుడే ఆకలి లేకపోవడం ఏంటి, విచిత్రంగా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది వాసు. నువ్వు తింటున్నావు కదా, నా కడుపు నిండుతుందిలే అని అంటాడు రిషి నవ్వుతూ. అబ్బా ఇదేం లాజిక్కో, నేను తింటే మీ కడుపు నిండడం ఏంటో అని అంటుంది వాసు. అదే మ్యాజిక్ మరి, పట్టు తిను అని రిషి వసుకి తినిపిస్తూ ఉంటాడు. సార్ ఇంకా చాలు మీరు తినండి అని అంటూ ఉంటుంది వాసు. నేను తర్వాత తింటానులే అని అంటూ ఉంటాడు రిషి. సార్ ఇలా అయితే నేను అస్సలు ఒప్పుకోను, ఇటువంటి ప్లేటు నేను తినిపిస్తాను అని రిషి చేతిలో నుండి ప్లేట్ తీసుకుని వసు రిషికి తినిపిస్తూ ఉంటుంది. రాక్షసివి, ఊరుకో కదా, అసలు ఒప్పుకో కదా, తినొచ్చు కదా, నేను తర్వాత తింటాను కదా అని అంటాడు రిషి ముద్దుగా. అబ్బా, మీరు తినకుండా నేను మాత్రమే ఎలా తింటాను, మీరు కూడా తినాలి నాతో పాటే అని అంటుంది వసు. అలా రిషికి వసు తినిపిస్తూ ఉంటుంది, వసుకి రిషి తినిపిస్తూ ఉంటాడు. మధ్యాహ్నం నుండి ఏమీ తినకుండా అలానే ఉంది అని వసుకి రిషి తినిపిస్తూ ఉంటాడు. రిషి చాలా ఆకలిగా ఉంది అన్నాడు అని వసు రిషికి తినిపిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు. భోజనం కంప్లీట్ చేసిన తర్వాత రిషి హ్యాండ్ వాష్ చేసుకుని బాల్కనీలోకి వచ్చి కూర్చుంటాడు. చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంటాడు. వసు ప్లేట్ ని వంటగదిలో పెట్టడానికి వెళ్తుంది. వంటగదిలో పెట్టేసి వాటర్ బాటిల్ తీసుకువచ్చి బెడ్రూమ్ లో చూస్తుంది. రిషి కనిపించడు. సార్ ఎక్కడున్నారు అని చూస్తూ ఉంటే బాల్కనీలో చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంటాడు. బాటిల్ అక్కడ పెట్టేసి బాల్కనీలో ఉన్న రిషిని చూస్తూ వసు బెడ్ పైన కూర్చొని సాక్షి గురించి వచ్చిన వెంటనే చెప్పాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇందాక చెప్పాలి అనుకున్నాను, ఇందాక కుదరలేదు. ఇప్పుడైనా సాక్షి గురించి, సాక్షి చేసిన ప్లాన్ గురించి సార్కి నిజం చెప్పేయాలి. దేవుడా, నేను ఈ నిజం చెప్పేటప్పుడు మధ్యలో ఏ అవాంతరాలు రాకుండా నువ్వే చూడు దేవుడా అని అనుకుంటూ ఉంటుంది వసు. సార్తో ఎలా అయినా ఈ నిజాన్ని చెప్పేయాలి అని అనుకుంటూ బాల్కనీలోకి వెళ్తుంది. సార్ ఏం చేస్తున్నారు అని అంటుంది రిషి పక్కనే నిలబడి. వెన్నెలను చూస్తూ చల్లగాలిని ఆస్వాదిస్తున్న రిషికి వసు పలకరించేసరికి పక్కకు తిరిగి చూస్తాడు. వెంటనే వసుని హక్ చేసుకుంటాడు. సార్ మీతో ఒక విషయం చెప్పాలి అన్నాను కదా అని అంటుంది. ఏ ప్రకృతి చూడు ఎంత అందంగా ఉందో, చుట్టూ చీకటి, ఆకాశంలో దూరంగా తన వెలుగులని విరజిమ్ముతూ చందమామ, చుట్టూ నక్షత్రాలు, చల్లగా మన శరీరాన్ని తాకుతున్న ఈ పిల్లగాలులు ఎంత ఆహ్లాదకరంగా ఉంది. పక్కనే నువ్వున్నావు, మనసు ఇంకా పరవశిస్తుంది అని అంటూ ఉంటాడు రిషి వసుని దగ్గరగా తీసుకుంటూ. అయ్యో ఈయన రొమాంటిక్ మూడ్ లోకి వెళ్తున్నారే, ఇప్పుడు నేనేం చేయాలి? సాక్షి గురించి చెప్దాము అనుకుంటే ఈయన వినే మూడ్ లో కూడా లేడు అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి వసుని తన కౌగిలిలో బంధించి ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడెలా, నా ప్లాన్ మళ్ళీ ఫెయిల్ అయిందే, చెప్పాలనుకుంటున్నాను చెప్పలేకపోతున్నాను అని అనుకుంటూ వసు బాధపడుతూ ఉంటుంది. సార్ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది నెమ్మదిగా. ఏంటది అని అంటాడు రిషి రొమాంటిక్ గా. అది సాక్షి అని అంటూ ఉంటుంది. హే ఎప్పుడు దానిగోలేనా, మూడంతా పాడు చేసేదాకా నీకు నిద్ర పట్టదా? అయినా ఇంత మంచి మూడ్లో ఉంటే దాని పేరు గుర్తొచ్చింది ఎందుకు నీకు? దాని జపం చేస్తూ ఉంటావేంటి ఎప్పుడు నువ్వు అని తిడుతూ ఉంటాడు. అయ్యో నా కర్మ, రాంగ్ టైంలో కదిపినట్టున్నాను అని అనుకుంటూ ఉంటుంది వసు. సార్ సారీ అని అంటుంది గారాబంగా రిషిని కూల్ చేస్తూ.
సర్లే, ఇలాంటి టైంలో దాన్ని గుర్తు చేసావనుకో చంపేస్తా ఏమనుకుంటున్నావో అని అంటాడు రిషి. హా, నన్ను చంపేసి దాంతో ఎంజాయ్ చేద్దామనే కదా మీ ప్లాను అని అంటుంది వసు ఇంకా రిషిని ఆట పట్టిస్తూ. హే, మళ్ళీ దాన్ని గుర్తు చేయకే, మూడంతా స్పాయిల్ చేయకే, ప్లీజ్ నీకు దండం పెడతాను అని అంటూ వసు పెదవులని రిషి పెదవులతో లాక్ చేస్తాడు. తన్మయత్వంతో వసు రిషి కౌగిలిలో ఒదిగిపోతూ రిషి ప్రేమను ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా హగ్ చేసుకుని చాలాసేపు బాల్కనీలో అలానే ఉండిపోతారు. తర్వాత కొంతసేపటికి వసుకి ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంటుంది. సార్ ఊపిరి ఆడడం లేదు, వదలండి అని అంటూ ఉంటుంది. రిషి వదులుతాడు వసుని. ఇప్పటికే చాలా లేట్ అయింది, రండి పడుకుందాం అని అంటుంది వసు. సరే అని ఇద్దరు కూడా డోర్ పెట్టేసి లోపలికి వచ్చి బెడ్ పైన పడుకుంటారు. రిషికి ఎలా అయినా ఇప్పుడైనా నిజం చెప్పాలి అని వసు ఎదురు చూస్తూ ఉంటుంది. రిషి మాత్రం అలా బెడ్ పైన పడుకుని ఉంటాడు. రిషి ముఖం పైన వసు ముఖం పెట్టి దగ్గరగా నుండి చూస్తూ రిషి కళ్ళు మూసుకుని ఉంటే, సార్ నిద్ర వస్తుందా అని అంటుంది. ఏ నీకు రావట్లేదా అని అంటాడు రిషి కళ్ళు మూసుకుని. అవును సార్, నాకు నిద్ర రావడం లేదు. అయినా మీరు ఇందాకటి వరకు పడుకునే ఉన్నారు కదా, మళ్ళీ నిద్ర ఎలా వస్తుంది అని అంటుంది వసు. అదేంటి ఇందాకటి వరకు పడుకుని ఉంటే ఇప్పుడు నిద్ర రాకూడదు అని రూల్ ఉందా అని అంటాడు రిషి కళ్ళు మూసుకుని మాట్లాడుతూ ఉంటాడు. అవును సార్, నాకు నిద్ర రావట్లేదు, ఏమైనా కబుర్లు చెప్పొచ్చు కదా అని అంటుంది వసు. సరే కబుర్లే కదా చెప్తానులే అని అంటూ వసుని దగ్గరగా లాక్కొని వసు పైన కాలు చేయి వేసి గట్టిగా హక్ చేసుకుని పడుకుంటాడు రిషి. సార్ కాలు తీయండి సార్, చెయ్యి తీయండి అని అంటుంది వసు కోపంగా. నువ్వే కదా కబుర్లు చెప్పమన్నావు, చెప్తుంటే వద్దు అంటావు అని అంటాడు రిషి మత్తుగా కళ్ళు మూసుకుని. నేను అడిగింది నిద్ర పట్టడానికి కబుర్లు చెప్పమన్నాను, అంతేకాని నిద్ర రాకుండా ఉండడానికి కాదు, తీయండి కాలు అని అంటూ ఉంటుంది వాసు. నేను తీయను, నాకు రాదు తీయడం, ఓపుకుంటే కావాలనుకుంటే నువ్వే తీసుకో అని రిషి ఆ చేతిని ఆ కాలుని అలానే ఉంచి దగ్గరగా వసుని లాక్కుని హక్ చేసుకుని అలానే పడుకుని ఉంటాడు. రిషి చేతిని కాలుని తీయడానికి ఎంత ప్రయత్నించినా వసు తీయలేకపోతుంది. అయ్యో ఇదేం కర్మరా దేవుడా, ఈ రకంగానైనా ఆయన మెలకుగా ఉంటారేమో, ఆ సాక్షి గురించి చెప్దాము అనుకున్నాను, హ ఇది కూడా ఫెయిల్ అయింది, ఏం చేయాలో ఏంటో అని వసు ఆలోచిస్తూ ఉంటుంది కళ్ళు తెరిచి. రిషి ఓరగా కొంచెం కొంచెంగా కన్ను ఓపెన్ చేసి వసు వంక చూసి ఏంటో గుడ్లప్పగించి అంత తీవ్రంగా ఆలోచించేస్తుంది అని అనుకుంటూ మళ్ళీ వెంటనే కళ్ళు మూసేసుకుంటాడు.
అలా వసు రిషి కాలుని చేయిని తీయడానికి చేసే ప్రయత్నాలను చూసి మనసులోనే నవ్వుకుంటూ వసు తీయడానికి ప్రయత్నించిన ప్రతిసారి ఇంకా దగ్గరికి వసుని లాక్కుంటూ ఇంకా గట్టిగా కాలుని చేతిని వేస్తూ ఇంకా గట్టిగా హక్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు వసుకి తెలియకుండా. వసు మాత్రం ఆ కాలుని ఆ చేతిని రిషిని నుంచి విడిపించుకోవడానికి తంటాలు పడుతూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.